Hi friends, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఇవాళ కువైట్లో దినార్ రేట్ ఎంత ఉందో, మన ఇంటికి ఎంత వేస్తే ఎంత వెళ్తుందో వీడియోలో తెలుసుకుందాం. అందుకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీ లైక్ నాకెంతో సపోర్ట్ అయితే ఇస్తుంది ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వీడియోలకు వెళ్దామా మరి? కువైట్లో ఒక దినారుకు వచ్చి మన ఇండియన్ రూపీస్లో రెండు వందల డెబ్బై ఏడు రూపాయలు ఇరవై నాలుగు పైసలు అయితే ఉంది ఫ్రెండ్స్. అలాగే మనం ఇంటికి వెయ్యి రూపాయలు వేసుకోవాలనుకుంటే మూడు దినాల ఆరు వందల ఏడు పిల్స్ అయితే చెల్లించాలి. పదివేల రూపాయలకైతే కనుక ముప్పై ఆరు దినాల అరవై తొమ్మిది పిల్స్ అయితే చెల్లించాలి. ఇరవై వేల రూపాయలకైతే డెబ్బై రెండు దినాల నూట ముప్పై ఎనిమిది పిల్స్ అయితే చెల్లించాలి. ముప్పై వేల రూపాయలకైతే కనుక నూట ఎనిమిది దినాల రెండు వందల ఏడు పిల్స్ అయితే చెల్లించాలి. నలభై వేల రూపాయలకైతే కనుక నూట నలభై నాలుగు దినాల రెండు వందల డెబ్బై ఆరు పిల్స్ అయితే చెల్లించాలి. యాభై వేల రూపాయలకైతే కనుక నూట ఎనభై దినాల మూడు వందల నలభై ఐదు పిల్స్ అయితే చెల్లించాలి. అదే లక్ష రూపాయలు మనం ఇంటికి వేసుకోవాలనుకుంటే కనుక మూడు వందల అరవై దినాల ఆరు వందల తొంభై పిల్స్ అయితే చెల్లించాలి. ఇది ఫ్రెండ్స్ కువైట్లో దినార్ రేట్ ఫ్రెండ్స్.
ఎన్ని గంటల ముందు?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.
ఆరు. మీరు కాటమన్నాడు ఇంటికి ఎన్ని గంటలకు వస్తారు?
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బాయ్.
గడియారం సంఖ్యలు బొమ్మలు. కాదు.